M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
బా జరుగుతది.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్, థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
విత్ ఇన్ ఫ్యూ వీడియోస్లోనే మీరు ద- జనాలకి వచ్చేసారు.
హ్మ్.
అసలు దీన్ని ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్ది I think Deepavali అనుకున్నా, దసరా.
అసలు మీకు Bangkok పిల్లగానే నేను తెలుసు.
హ్మ్, హ్మ్.
కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
ఓ, స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
<laughs> నేనే.
ఓ my God, okay, అది కూడా follow.
<laughs>
Oh, true true true, correct.
హ్మ్. సో, అది కరెక్ట్‌గా ఈ Bangkok పిల్ల కన్నా ముందు స్టార్ట్ చేశా అనమాట. స్టైలిష్ తింగరబుచ్చి అని. ఆహ్, చేశాను గానీ అది అం- చాలా కష్టపడ్డా దానికి. చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్‌తో.
అయ్యయ్యో,
హ్మ్. చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే.
చెప్తేనే అది కూడా చేశారు.
ఆహ్, యూఎస్‌లో ఒక వదిన ఉంటారనమాట. వర్మ గారు వాళ్ళ ఆహ్, చిన్న సిస్టర్.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్‌గా చూస్తూ ఉంటారు కదా! మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్‌లిస్టెడ్‌లో పెట్టి జస్ట్ మనకిష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు.
అవును అవును
ఇంకెవరు చూడలేరు.
అవును.
సో, అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఆహ్, ఇండియా వచ్చినప్పుడు శ్రావణి నీకు ఆహ్, యూట్యూబ్ మన్ రెవెన్యూ జనరేట్ అవుతుందా అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
ఆ! అడిగితే ఆ! రెవెన్యూ ఏంటి అని. ఆ! మామూలుగా యూట్యూబ్ అనేది యూఎస్ బేస్డ్ కంపెనీ.
హ్మ్.
సో, ఇలా యూజువల్‌గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు. ఇందుకే కదా చేస్తారు. నీకు జనరేట్ అవ్వట్లేదా? నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏమో ఉంది నాకు అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్‌లో ఉంచుతావు వీడియోస్ ఎవరికి కనిపించకుండా పబ్లిక్ చేయొచ్చు కదా బాగుంటాయి. ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు. సో పబ్లిక్ చెయ్యు, అందరూ చూస్తారు, బాగుంటుంది నిజంగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్ఫామ్
అప్పుడు అంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు. కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట, వదిన ఇలా ఎందుకు చెప్పారు, పోనీ చూద్దాము అన్నట్టుగా. ఈయన కూడా చూ అది సీరియస్గా తీసుకున్నారనమాట.
సూపర్.
ఓహో యూట్యూబ్లో ఎంత ఉంటుందా, ఓహో ఇలా పబ్లిక్ చేయొచ్చా, భయం ఉండదా అని. అప్పుడు అంటే చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంటాం కదా, అత్తగారు మామగారు ఏమనుకుంటారు, మమ్మీ డాడీ ఏమనుకుంటారు.
ఎస్ ఎస్ <laughs> అవును,
సో అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి అంత సో వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పటి అప్పుడు వెంటనే అంత సీరియస్గా తీసుకోలేదు.
కొంచెం ఆ ఇంటెన్షనల్ కూడా ఉంటుంది.
అవునా ఉంది అవునా ఉంది అని అన్నాను. కానీ మళ్ళీ ప్రైవేట్లోనే పెట్టేదాన్ని.
ప్రైవేట్లో పెట్టా.
చాలా కష్టపడి ఎడిట్ చేసినా సరే ప్రైవేట్లోనే పెట్టుకొని నాకు నేనే చూసుకొని ఈజీగా.
<laughs>
అంటే మే మనము వేరే కంట్రీలో ఉన్నప్పుడు స్టేటస్ ఎక్కువసేపు పెట్టలేము. అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలియదు. వీడియోని డైరెక్ట్గా చాట్లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి, షేర్ చేయడం కష్టమయ్యేది అనమాట.
హ్మ్. అవును అవును.
సో ఇది బాగా ఈజీ అనిపించేది మమ్మీ డాడీకి. అంటే మేము ఉన్న ప్రతి మూమెంట్ని మంచిగా క్యాప్చర్ చేసి మన పేరెంట్స్‌కి చూపించ మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ, డ్యాడీ బయటకు అసలు ఈయన ఎళ్తారు అంటే నన్నిచ్చి పెళ్లి చేయకపోనేమో. నా ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి.
ఓకే.
ఆహ్, బయటికి అసలెప్పుడు పంపు పంపొద్దు అని. హ్మ్.
Oh my God! అలాంటిది పాపం అది ఎలా ఫీల్ అయ్యారు?
<laughs>
అంటే లైక్ ఇంత లాంగ్ రావడం. సో, అది త- మమ్మీ వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీ వాళ్ళ మమ్మీ డాడీ రియాక్షన్ ఏంటి?
ఆహ్, యాక్చువల్లీ ఫస్ట్ కెనడా ఎళ్ళాల్సింది.
అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. హ్మ్.
తనకి తను అనుకున్నారు కెనడా వెళ్దామని చెప్పి.
హ్మ్.
కెనడా ఆహ్, అదే టైంలో తైవాన్ నుండి వచ్చింది ఆపర్చునిటీ తనకి.
ఓహ్!
అండ్ సింగపూర్, తర్వాత థాయిలాండ్.
ఓహ్! ఓకే.
సో, ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళన్నారనమాట. అంత దూరం ఎందుకు? దగ్గరగా ఉండేది చూసుకోండి. అనేసి.
అవును.
ఆ!
దగ్గరగా ఉన్న కంట్రీ అయితే.
అలా అయితేనే పంపించగలుగుతాము. లేకపోతే కష్టం అని చెప్పి.
హ్మ్.
సో, ఇంకా అవన్నీ ఆపుకొని ఇంకా అన్నీ చూసుకున్నారు. ఏ ప్లేసెస్ బావుంటాయి? ఎక్కడ లైఫ్ స్టైల్ బావుంటది అనేది కొంచెం ఆయన అంతా చూసుకున్నారనమాట.
తెలుసుకున్నా.
నాకైతే అస్సలేం లేదులెండి. Bangkok అంటే బ్యాంకాకా? ఆహ్, ఏదో మూవీలో చూసాను అదేనా?
<laughs> మీరు కూడా.
<laughs> ఆ! అంతే.
ఆ!
ఏదో మూవీలో చూసాను. Bangkok అంటే ఓకే. ఓకే. ఆహాహా! మంచిదేనా ఎళ్ళొచ్చా అని.
హ్మ్.
ఆహ్, వెళ్ళొచ్చా అంటే ఇంకా ఈయన అదేం కాదులే ఎళ్లి చూద్దాం బావుంటే ఉండొచ్చు. లేదంటే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి.
హ్మ్.
సో, ఆ థాట్ మీద థాయిలాండ్‌కి ఫిక్స్ అయ్యామనమాట.
ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
నిజంగానే నైన్ ఇయర్స్ బ్యాక్ అంటే హైదరాబాద్ అంటే okay. Just one day twenty four twelve అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అయితే వన్ అవర్‌లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ Bangkok అనగానే కొన్ని అవర్స్ జర్నీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రీక్వెంట్‌గా రావడానికి అవ్వదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేయడానికి ఆ నెంబర్స్ వేరుంటాయి.
హ్మ్. అవును.
సో, అప్పటి వరకు పేరెంట్స్ దగ్గర ఉన్న శ్రావణి గారు సడెన్‌గా అంత లాంగ్ అనగానే మీ రియాక్షన్ ఏంటి?
హ్మ్.
పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఆహ్, నేననుకున్నాను యాక్చువల్లీ ఆహ్, వెళ్తే ఉండగలనా లేదా అని. బట్ ఈయనకేంటంటే అది ఒక డ్రీమ్ అనమాట. అబ్రాడ్ ఎళ్ళాలని ఒక డ్రీమ్. సో, ఆపర్చునిటీ వచ్చింది. మన వల్ల ఎందుకు అది పోవాలి? <chuckles> సో, తను ఇష్టపడుతున్నారు కదా! పోనీ ట్రై చేద్దాం. డ్యాడీ వాళ్ళకి నెమ్మదిగా చెప్పొచ్చు అనేసి ఇంకా మమ్మీ, డ్యాడీతో మాట్లాడి ఆహ్, చూస్తాం డ్యాడీ అది అక్కడేం పర్మనెంట్ కాదు.
హ్మ్.
జస్ట్ వర్క్ మీద ఎళ్తున్నాము. మనకు నచ్చితే ఉంటాము. లేదంటే మళ్ళీ మన ఊరికే వచ్చేస్తాము అన్నట్టుగా చెప్పామనమాట.
మళ్ళీ బ్యాక్. ఓకే.
హ్మ్. ఇప్పటికైనా అంతేలెండి.
కొంచెం
ఎప్పటికైనా ఇక్కడికే వచ్చేయాలని.
అవును. అవును.
హ్మ్.
అవును.
ఇండియాలోనే సెటిల్ అవ్వాలని.
సూపర్.
సో, అలా ఒప్పించి పేరెంట్స్‌ని వెళ్ళాం.
అలా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
సో, అ అక్కడికెళ్ళిన తర్వాత మీరు కన్సీవ్ అయ్యారా?
లేదండి.
ఇక్కడున్న హైదరాబాద్‌లో
పాప పుట్టిన తర్వాత ఆ ఆపర్చునిటీ వచ్చింది ఈయనకి. పాప ఫిఫ్త్ మంత్‌లో తెలిసింది. ఆహ్, పాప ఎయిత్ మంత్‌లో ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారనమాట.
ఓకే.
ఆహ్, నేను ఫస్ట్ వెళ్ళి అన్నీ మంచిగా సెట్ చేసి అంతా చూసుకొని అప్పుడు మీకు చెప్తాను.
హ్మ్.
ఈలోపు వీసా పనులు కూడా అవుతుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అది చేసుకొని మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్పి ఈయన ఫస్ట్ ఎళ్ళిపోయారు ఒక వన్ మంత్ ముందు.
ఓకే. ఓకే.
ఆహ్, అక్టోబర్‌లో వెళ్ళిపోయారు.
అక్టోబర్.
ఆ! నేను కరెక్ట్‌గా పాపకి నైన్ మంత్స్ అనుకుంటాను. నవంబర్‌లో నేను వెళ్ళాననమాట.
ఆ!
నేను ఒక్కదాన్నే పాపతో.
పాపతో.
ఆయనేంటంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వకూడదు.
అవునవును.
అంత వేగంగా.
అంత.
సో, నేను ఒక్క పాప నైన్ మంత్స్ బేబీని తీసుకొని ఫస్ట్ టైము అసలు ఏం ప్యాక్ చేసుకోవాలో తెలీదు. ఎలా ప్యాక్ చేసుకోవాలో తెలీదు. అంత లగేజ్. ఆహ్, చిన్నపిల్లతో కదా! సో, ఏం క్యారీ చేయాలో ఎల్ అసల ఎయిర్‌పోర్ట్‌లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
చిన్న ఈ ట్రూ.
అసలు అప్పట్లో అయితే ఎయిర్‌పోర్ట్‌లో చెకింగ్స్ ఉండేవి. అమ్మో! టూ మచ్ అసల.
<laughs>
నేనేంటంటే అసలు అంటే ఆయన కూడా వెళ్ళి వన్ మంతే అయింది కదా! సో, అక్కడ అన్ని రకాలు దొరుకుతాయా? దొరకదా?
హ్మ్.
అది అసలేమి ఐడియా లేదనమాట తనకు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే చాలా ఆప్షన్స్ వచ్చాయి గానీ, అప్పుడంటే ఇండియన్ గ్రోసరీస్ తెచ్చుకోవడానికి కూడా చాలా లాంగ్ వెళ్ళాలి. అది కూడా చాలా తర్వాత తెలిసింది మాకు.
లాంగ్ అండి. ఓకే.
హ్మ్. సో
కానీ నిజంగా అది ఎలా ఎలా వెళ్ళగలిగారు?
ఆ! అది పాపతోనా?
పాపతో.
పాపతోని అలాగే అప్పట్లో డైరెక్ట్ ఫ్లైట్ లేదు.
Direct flight.
Connecting. మనం Via Kolkata అయినా లేకపోతే ఆహ్, ముంబై, ఆహ్, చెన్నై ఇలా అన్నమాట కనెక్టింగ్.
Okay. ఓకే. ఓకే.
సో, అలా ఫస్ట్ టైమ్ పాపని తీసుకొని కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాను.
Oh my God! అసల చాలా గ్రేట్ Greatest thing.
హ్మ్. Bangkok. అసలా ఎలా అంటే చుక్కలు చూసా అన్నమాట. ఆ ఫస్ట్ ప్రయాణంలో. పాపని హోల్డ్ చేయాలి.
ప ఏడుస్తుందా?
హ్యాండ్ లగేజ్ పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంతవరకు ఏంటి మనం ఇండియాలో ఉండేటప్పుడు మనం అంత పట్టుకొని తిరిగేది ఎప్పుడూ ఉండదు.
అవును.
బయట యూజువల్‌గా. ఎందుకంటే మన పక్కన పేరెంట్స్ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా కాసేపు ఎత్తుకోవడం అవన్నీ అన్నమాట.
హ్మ్.
అప్పట్లో ఉ అప్పటి వరకు ఉయ్యాల్లో ఉండే పాపని ఎత్తుకొని తీసుకెళ్ళి అంటే అది చాలా <chuckles> మంచిగా చబ్బీగా ఉండేదన్నమాట.
స్ <laughs> అయ్యో!
నేను చూస్తే ఎలా ఉండేదాన్నంటే ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉండేదాన్ని.
అయ్యో!
ఇప్పుడంటే కొంచెం బండయ్యాను. <chuckles> <laughs> అలా ఉండేదాన్ననమాట.
<laughs> ఏం అవ్వలేదండి బాబు. హ్మ్. సో, ఈ వెయిట్ ఎక్కువుండేది.
సో, హ్యాండిల్ చేయలేకపోయేదాన్ని.
హ్మ్.
ఆ! ఇంకా ఆహ్
హ్మ్. పాప ఎయిర్‌పోర్ట్‌కి రాగానే
ఎయిర్‌పోర్ట్‌కి రాగానే ఈయన యాక్చువల్లీ గేట్ దగ్ ఆహ్, ఎగ్జిట్ గేట్ దగ్గర ఉంటానని చెప్పారనమాట. నేను అంటే అక్కడ ఎయిర్‌పోర్ట్స్‌లో ఏంటంటే మనకిక్కడ ఇండియాలో బయటే ఉండాలి. బట్ అక్కడ థాయిలాండ్‌లో ఏంటంటే కొంచెం లోపల వరకు రావచ్చు.
హ్మ్.
కొంచెం వరకు రావచ్చు.
హుహుహుహు. హ్మ్.
సో, నేను పాపను పట్టుకొని ఇంకా అలాగే వణుకుతూ, వణుకుతూ లగేజ్‌లన్నీ తీసుకొని, మోసుకొని ఆహ్, కూర్చోబెట్టి తీసుకెళ్తున్నా అనమాట.
హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్తుంటే ఈయన అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. అంత క్రౌడ్‌లో నన్ను మిస్ అయ్యారాయన.
హ్మ్.
నన్ను చూడడం మిస్ అయ్యారు. నేను ఆయన్ని చూడలేదు. అంటే అసలాయన ఎగ్జిట్‌లో ఉంటారని ఓకే. బట్ అందరితో పాటే నేను ఎళ్ళిపోతున్నా అనమాట. సో, నన్నక్కడ మిస్ అయ్యారు తను. నేనేంటంటే ఆయన లోపల ఉండిపోయారు. నేను బయటికెళ్ళిపోయాను.
అయ్యయ్యో!
ఆ! ఎయిర్‌పోర్ట్ బయటికెళ్ళిపోయాను. ఇంకా బయటికెళ్ళి చూసేసరికి కనిపించలేదు తను. కనిపించకపోయేసరికి అమ్మో! కంట్రీ గాని కంట్రీ.
అసలు ఎలా ఉండాలి? ఏంటి? ఇప్పుడు ఎవరిని అడగాలి నేను? ఈయన నాకు కనిపించట్లేదు. బయటకొచ్చినా గాని చాలా సేపు వెతికానండి.
హ్మ్.
ఎక్కడా కనిపించలేదు. కాంటాక్ట్ చేయడానికి మన సిమ్ కార్డ్ అవ్వదు.
ఆ టైంలో మీరు ఫు కాన్ సిమ్ ప వర్క్ చేయదు.
అండ్ నాకు వైఫై కనెక్ట్ చేసుకోవడం థాయ్‌లో ఏదో వచ్చిందనమాట సంథింగ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఆ టెన్షన్‌లో ఆహ్, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం కూడా కన్‌ఫ్యూజ్ అయ్యి థాయ్ నొక్కేసాననమాట. థాయ్ సెలెక్ట్ చేసేసాను. సో, అలా సెలెక్ట్ చేయడం ఏంటంటే మొత్తం థాయ్‌లో వచ్చింది. అదేమో అర్థమై సావదు.
<chuckles>
ఇంకా ఈ ఎవరికి చెప్పుకోను? ఏంటి? అక్కడ మళ్ళీ ఆ బయటకొచ్చిన తర్వాత సెక్యూరిటీకి అడుగుతుంటే ఆహ్, అక్కడ ఇంగ్లీష్ చాలా తక్కువనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అతనికి అర్థం కావట్లేదు నేనేం అడుగుతున్నానని. ఇంకా ఆహ్, కళ్ళంట నీరు తిరిగేసి చంటి పిల్లతో అ అలాగా ట్రాలీ పట్టుకొని అటు ఇటు చూసుకుంటా.
పాపం. పాపం సార్ ఏం చేస్తున్నారు? ఇంకా లోపల పోయి మీరొస్తారేమో అని చూస్తున్నారు.
ఇంకా లోపలే ఉన్నారాయన. అహా! ఇంకా లోపలే ఉన్నారు. ఆయన ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకేంటి ఈళ్ళు ఈళ్ళేంటి ఎక్కడా రాలేదు? ఏ ఇమిగ్రేషన్‌లో చిక్కు పడిపోయారో అనుకోని అనుకున్నారు.
అయ్యయ్యో!
అసలే కొంచెం రెస్ట్రిక్షన్స్ ఎక్కువ కదా!
హ్మ్. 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 హ్మ్.